నమస్తే అండి అందరికీ. అందరూ బాగుండాలి, అందరిలో మనము ఉండాలి. ఇదిగోండి, పొద్దు పొద్దున్నే శ్రీనివాస స్వామి కళ్యాణం చూపిస్తున్నాను. చాలా మంచిది కదండి, నిద్ర లేవగానే దేవుని ఫోటో చూస్తే చాలా మంచిదని చెప్పి ఇలాగా తీస్తున్నానండి. ఇంకా టైము 3 గంటలు అయింది. ఈ 3 గంటల్లో 3 గంటలకు లేసాను కదండి. ముందుగానే ఇల్లు గుమ్మాలు తుడిచేసి ఇంకా కాలకృత్యాలు చేసుకుని స్నానం చేసేసి దేవుని మందిరంలోకి వచ్చేసానండి. అప్పటికే వచ్చేసారు, 4 అయిపోయింది, పావుతక్కువ 4 వస్తుంది. అప్పటికే వచ్చేసారండి. ఇంకా నేను గబగబానే చేస్తాను. ఇదిగోండి చూడండి, దగ్గరికంతా పెట్టి చూపిస్తున్నాను. టైము 3:57 నిమిషాలు అయిందంటే ఇంకా 3 నిమిషాలు తక్కువ 4 గంటలకల్లా రానే వచ్చేసేసారు. ఇంకా 3 గంటలకే వాళ్ళు వచ్చేసి ఉంటారు. ఇదిగోండి, ఇక నేను గబగబా దీపారాధన చేసేసుకుని ఇంకా హరే కృష్ణ మంత్రం చేసుకోవాలి కదా అని చెప్పి నేను ప్రిపేర్ చేసేస్తున్నానండి పూజకి. ఆ దీపారాధన ఏమో కొంచెంగా నూనె ఉందండి, ఇంకా అది వెలుగుతూ ఉంది రాత్రి నుండి. అలాగా చెప్తూ ఉంటాను కదండి, అప్పుడప్పుడు అలా వెలుగుతూ ఉంటుందని. అయితే సాయంత్రం పూట ప్రణవానంద ప్రభుజీ భగవద్గీత లైవ్ క్లాసులు చెప్తున్నారండి. ఎవరైనా వినాలి అనుకునే వాళ్ళు వినొచ్చు, అందరికీ తెలుసు, కానీ నేను కూడా ఒక మాట చెప్దామని చెప్పి చెప్తున్నానండి. 7:30 నుండి 9:30 వరకు చెప్తున్నారండి. 18 రోజులు ఉంటుందండి, 18 అధ్యాయాలు. చాలా బాగుంటుందండి ఆయన చెప్పే విధానం. కొంచెంగా మీరు కూడా వింటారని చెప్పి షేర్ చేసుకుంటున్నాను మీతోటి ఈ మాట. అయితే మనకి విజయవాడలో కూడా కనకదుర్గమ్మ తల్లి శాకాంబరి దేవి ఉత్సవాలు జరుగుతున్నాయండి. ఎవరైనా వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చు. చాలా అంటే 3 రోజులు బాగా చేస్తారండి, చాలా బాగా చేస్తారు, దర్శనం బాగుంటుంది. నేను వెళ్ళాలనుకుంటున్నాను కానీ వీలు పడట్లేదండి. ఇంకా ఈ సంవత్సరానికి వెళ్ళలేనేమో అని మనసులోనే దండం పెట్టేసుకున్నాను. ఏమంటే నేను ప్రతి సంవత్సరం 3 రోజులు వెళ్ళేదాన్నండి, ఇంకా ఈ టైంకి కుదరట్లేదు. సరే అమ్మా, నేను మళ్ళీ వచ్చే సంవత్సరం వస్తానని చెప్పి దండం పెట్టుకున్నాను మనసులో. కొంచెంగా నేను అమ్మవారి శ్లోకం చెప్తానండి. ధ్యానం సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురతారానాయకశేఖరాం స్మితముఖీమాపీనవక్షోరుహం పాణిభ్యామళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్మరామంబికాం అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అణిమాదిభిరావృతాం మయూఖైరహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితసద్దేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సకలమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామళికచుంబి కస్తూరికాం సమందరహసితే క్షణం సచిరచాపపాశాంకుశాం అశేషజనమోహినీమరుణమాల్యభూషోజ్వలాం జపకుసుమ భాసురాం జప విదో స్మరేదంబికాం. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధకారాంకుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల. ఇదిగోండి టైము ఇంకా 6:30 అయిపోయిందండి. 4 గంటల నుండి 6:30 వరకు మాకు జపా క్లాసు హరే కృష్ణ మంత్రం చేసుకుంటాం అన్నమాట. అసలు ఈరోజు ఏమి వంట అనేది చెయ్యాలనిపించట్లేదు, ఏదోలా ఉంది, ఎవరైనా చేసి పెడితే తినాలన్నట్టుగా. కానీ ఏం చేస్తామండి, చెయ్యాలి కదా తినడానికి. అసలు వంట చెయ్యాలని అనిపించట్లేదండి ఇవాళ. దీనిలో ఉల్లిపాయ బాగా ఎర్రగా వేగిన తర్వాత ఇది ఫ్రై చేసుకుని చారు ఉండాలి దీనికి టచింగ్ చాలా బాగుంటుంది. రోటి చట్నీ, బీరకాయ చట్నీ చేయాలి. ఇప్పుడు లైక్ చేస్తూ ఉండండి, లైక్ చేస్తుంటేనే కదా కొంచెం నాకు కూడా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఇంకా వీడియోలు తీయడానికి, ఇంకా ముందుకు ఉత్సాహంగా రాగలుగుతాను. మీ సపోర్ట్ ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుందండి, ఏదైనా మీ వల్లనే జరుగుతుంది, నాదేమి లేదు. ఇలాగా వీడియో షూట్ చేసుకుని ఫోన్లో అప్లోడ్ చేసుకోవడమే. మీ ఆదరాభిమానాలు ఉంటేనే నేను ఇంకొంచెం ఇంకొంచెం ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటాను. ఆ టైం అనేది వచ్చే వరకు మనం ఏం చేయలేము, ఏ పని చేయాలన్నా భగవంతుని అనుగ్రహం కూడా ఉండాలి. ఇది ఏంటి, కొంచెం గిన్నెలో ఏంటి నీళ్ళు పోసి ఉడకబెట్టేస్తాను.
మినరల్ వాటర్ పెట్టా మరి దాంట్లో పోస్తున్నా అయితే ఎవరు
ఇది అన్నందుగా కొంచెం పసుపు, మాత్రం ఇంతలో ఈ పాలేమో కాంచి తోడు పెట్టేయాలండి పెరుగుకి. పొద్దున పూట కొంచెం పాలు ఉంచుతాను కానీ అవి ఎప్పుడు పెరుగు అప్పుడే, కానీ మీగడ కట్టేటట్టుగా ఉండాలి కదా అని ఒక పూట ముందు ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. కొంచెం కూలింగ్గా ఉన్నాయి, పక్కన పెడితే తగ్గుతుంది కదా. కొంచెం కవరు తొలిపి పోస్తాను. ముక్కలు వేసేసి 4 పచ్చిమిరపకాయలు వేసి చట్నీ చేసేసి పెట్టేస్తాను. ఒక టమాటా కూడా వేసేస్తే బాగుంటుంది. నిన్నగా టమాటా చట్నీ చేశాను, మళ్ళీ ఇప్పుడు బీరకాయ చట్నీ కావాలన్నారు. ఒక్కొక్కరి పరిస్థితి అంతే. ఇది మాత్రం ఉప్పు కూడా సరిపోతుంది. కొంచెంగా నూనె తక్కువ అయితే చట్నీలో బాగుంటుందండి. నూనె ఎక్కువైతే కాదు, నూనె తక్కువైతే బాగుంటుంది. తక్కువగా వేసుకుంటే కావాలంటే తాలింపు వేసుకోవచ్చు. ఉగ్గిపోయిందిలేండి, మాత్రం చాలు. చిన్నగా ఉల్లిపాయ లేకపోతే ఏ కూర బాగుంటుంది, ఉల్లిపాయ అనేది కంపల్సరీ ఉండాల్సిందే కదా. మళ్ళీ ఇదంతా వంట అంతా చేసి ఈ గదంతా శుభ్రం చేసి మళ్ళీ రేపొద్దున కల్లా మంచిగా లేకపోతే పొద్దున్నే హడావిడి హడావిడి పడిపోతుంది. అందుకనే నైట్ పడుకునే ముందలే క్లీనింగ్ చేసేసుకుంటా ఇప్పటికప్పుడు. అలాగైతేనే నాకు పని అయినట్టు ఉంటుంది, అలవాటు అయిపోయింది అలాగా. ఇప్పుడు పడుకునే ముందర క్లీన్ చేసేసుకుంటే పొద్దునకి ప్రశాంతంగా నిద్ర పట్టింది నాకు, సరిపోతుందిలేండి, చాలు, పట్టదు దీనికి.
ఉల్లిపాయ కూడా నేను తగ్గించేస్తానండి. ఇప్పుడు కొంచెం ఒక కొన్ని రోజుల వరకే వాడతాను, తర్వాత ఉల్లి వెల్లుల్లి వాడను ఇంకా అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో చూడాలి. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గించుకుంటా వచ్చేసాను కదా. ఇంకా ఫస్ట్ ఫస్ట్ కాఫీ తాగేదాన్ని, కాఫీ మానేశాను. అంటే అలవాటుగా ఏమి తాగేదాన్ని కాదులేండి, ఇంట్లో ఈయన ఉన్నప్పుడు ఇస్తాను కాబట్టి తాగేదాన్ని, అది కూడా మానేశాను. టీ అలవాటు కూడా లేదు, టీ కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉండేదాన్ని, టీ తాగేదాన్ని, టీ కూడా మానేశాను. ఎన్వి అనేది మానేశాను. ఇక ఉల్లి వెల్లుల్లిపాయ మానేసేయాలని, అదొక్కటి మానేస్తే అదే అనుకుంటున్నా, ఎలా ఉంటుందో చూడాలి మరి. ఇదండి దగ్గరుండి కూడా పాలు పొంగ పెట్టామంటారు, వచ్చారు ఎందుకు వచ్చింది, తీసి పక్కన పెట్టేసేస్తాను. ఇవన్నీ వాడుకున్నాక కడిగి పొడి క్లాత్తో తుడిసేసి ఇలాగ దాచుకుంటాను. లేదంటే మళ్ళీ ఎక్కడ వస్తువు అక్కడ లేకపోతే వెతుక్కోవాలి కదా. అన్నీ వేసేసాను కదా. ఇంకా కొంచెం జీలకర్ర వేయలేదు, మర్చిపోయాను. జీలకర్ర వేస్తాను. ఈ మాత్రం జీలకర్ర వేస్తే రోటి చట్నీ జీలకర్రను దాన్ని ఏమంటారు, వెల్లుల్లిపాయే టేస్ట్. రోట్లో చేస్తుంటే మా అమ్మ రోటి చట్నీ చేస్తుంటే కమ్మటి వాసన వచ్చేదండి. పచ్చడంతా తీసి ఒక గిన్నెలో పెట్టాక అన్నం కలిపి ముద్దలు పెట్టేది, అంత బాగుండేదో. అన్నం కోసమైనా అసలు ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా ఇంటికి వచ్చేసేదాన్ని ఆడుకోటానికి వెళ్ళినప్పుడు చిన్నప్పుడు. సిమ్లో పెట్టి మగ్గు పెట్టేసుకుంటే మగ్గిపోతుంది చక్కగా. మూత పెట్టేస్తాను. ఇంక వంట అంతా అయిపోయాక ఇవన్నీ కడిగేసేయాలని శుభ్రంగా. ఇల్లంతా క్లీన్ చేయాలి, గిన్నెలు బయట వేసి కడగాలి. మరి ఇప్పుడు ఉప్పు ఏమి వేయండి, ఎందుకంటే ఇందాక వేసేసాను కదా. దగ్గరగా మగ్గిన తర్వాత కొంచెంగా కారం వేస్తాను.
బాగుంటుందండి కూర. ఇలాగా దగ్గరికంతా ఫ్రై చేసేసుకొని లైట్గా కొంచెంగా పొడి మసాలా వేసుకుంటే ఇష్టపడితే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వద్దనుకుంటే మానేయచ్చు. చూసుకోకపోతే అడుగంటిపోతుంది ముక్కలు. ఇలా ఉంటేనే కచ్చాపచ్చాగా చేసుకుంటే బాగుంటుందండి. కానీ సిమ్లో పెట్టుకుని వండుకుంటే వంటలు చాలా బాగుంటాయి. ఒక ఆవిరి పైకి కొట్టేస్తుంది మూత. ఇంకా వేగాలి మంచిగా బాగుంది. కొంచెం ఇంకొంచెం దగ్గర పెడితే కారం వేసేసి ఉప్పు ఇక ఇప్పుడు వేయను, ఇందాక వేసేసానుగా బాయిల్ చేసేసేటప్పుడు వేయను ఇప్పుడు. మరి సిమ్లోనే పెట్టాను అనమాట, అందుకే అడుగు అంటలేదు. దీనికి కాస్తంత నీరు ఉంది, మగ్గుతుంది చక్కగా. ఈ రెండు అయిపోయిన తర్వాత ఇవేమో రైస్ కడిగి పెట్టేశాను, ఇక మగ్గుతూ ఉంటాయి. ఇంకా ఈరోజుకి వంట అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనందరిపైన శ్రీ రాధాకృష్ణ వారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ పేరు పేరున అందరికీ మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఉంటానండి.